హాయ్, హలో, నమస్తే. నేను మీ Lavanya. Welcome to L K creative things. బెండి మొండి ఏంటి క్యాప్షన్ అనుకుంటున్నారా? ఏం లేదండి, బెండకాయల్లో బంక చాలా మొండిగా ఉంటుంది కదా, సో సరదాగా ఉంటుందని చెప్పేసి అలా క్యాప్షన్ అయితే ఇచ్చేసాను. చూసారు కదా బెండకాయలు ఎంత డెకరేటివ్గా ఉన్నాయో, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. కానీ దీన్ని కుక్ చేయాలంటే మాత్రం బంక పోగొట్టాలంటే చాలా చాలా కష్టంగా ఉంటుంది కదా. నేనైతే సరదాగా వండేద్దామని చెప్పి ఈరోజు ఇలా రెడీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా మరి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు మూడు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, రెండు మూడు రెబ్బల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, పసుపు, ఉప్పు, కారం. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందాం. జీలకర్ర ఇలా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేస్తే టేస్టే వేరుగా ఉంటుంది కదా కర్రీస్లో. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి వీలైనంత వరకు అయితే. కరివేపాకు చాలా మంచిది హెల్త్కి.
ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం బెండకాయలన్నిటినీ. బంక మాత్రం చాలా మొండిగా ఉంటుందండి, చాలా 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 కష్టంగా ఉంటుంది బెండకాయ కూర, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నాకైతే బెండకాయ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం. చిన్నప్పుడైతే చాలా చాలా బాగా తినేది, ఇప్పుడైతే తగ్గిపోయింది అంతా. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఊరికే అమ్మతో ఇదే చేయించుకునేదాన్ని. బెండకాయ కర్రీ చేసేటప్పుడు బెండకాయలోని బంక పోవడానికి సీక్రెట్ ఏంటో తెలుసా? పెనం మీద మూత అయితే పెట్టొద్దండి. కర్రీ ఉడికినంతసేపు అయితే ఇలా వదిలేయాలి, ఇలానే ఉడకబెట్టాలి కర్రీ మొత్తాన్ని. మూత పెట్టేశారనుకోండి బెండకాయలోని బంక మాత్రం అసలు పోనే పోదు, కర్రీ మొత్తం అలాగే ఉంటుంది. చూసారు కదా, ఇంకా పోనే పోలేదు బెండకాయ బంక. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇంకోటి ఏంటంటే గ్యాసు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కుక్ చేసుకోవాలి. కర్రీ అంతా కుక్ అయిపోయేంత వరకు ఇలానే కుక్ చేసుకోవాలి. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి కలుపుకుందాం. లైట్గా కలర్ మారినాయి కదా బెండకాయలు. చూసారు కదండి, కొద్దిసేపటి తర్వాత మళ్ళీ ఇలా కొంచెం కలర్ మారినాయి తర్వాత కొంచెం కలుపుకోవాలి. ఇలా వేగిపోయిన బెండకాయల్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని వేయించుకోవాలి.
పసుపు వేసాక బెండకాయలను ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది బెండకాయ కర్రీ అయితే. ఇలా వాటర్ వేయకోకుండా కుక్ చేయాలి బెండకాయ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ కేజీ బెండకాయలు వండితే మాత్రం ఒక చిన్న బౌల్ అంత అవుతుంది కర్రీ మాత్రం, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది కర్రీ. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, బెండకాయలోని బంక మాత్రం కొంచెం కొంచెంగా తగ్గిపోయింది. ఇప్పుడైతే పూర్తిగా తగ్గిపోయింది. బంక పైనాక ఇలా ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత కొంచెం కారం లైట్గా వేసుకోండి. బెండకాయ కర్రీలో కారం మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కారం వేసి ఇలా కలుపుకోవాలి. మీ కారంలో ఉప్పు సరిపోను ఉంటే అవసరం లేదండి, లేకపోతే కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది బెండకాయ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన స్టైల్లో ఉప్పును యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, బెండకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you so much, thank you your supporting. Have a nice day. Bye bye.